పెట్టు పోతుంది.
నటిస్తుంది.
సప్పరి నాలుగైదు సప్పరి.
బాగా నటిస్తుంది, నేర్చుకున్నాడు.
లంజ నాటకం ఆడుతున్నావా? నాటకమా?
బాగా నటిస్తూ స్టార్ట్ చేసింది బాగా.
హీరో తీసుకొని నాలుగైదు సప్పరి.
పెట్టిండు. ఆయన ఇబ్బంది పెట్టిండు మళ్ళీ.
జగదంబ కదంబ వన ప్రియ వాస విలాస నివాసరతే.
ఇప్పటిదాకా పోని పోని పోని.
కాదంట కాదు, కాదంట కాదు.
ఏడంగా కాదు కాదు చెప్పు, ఏడంగా కాదు కాదు.
గురుగులు బొమ్మలు yellamma, గుల్లెన దీపాలు yellamma, యాడికి పోతవు yellamma.
చెప్పు.
ఏం సంపాదన సంపాదించి పెట్టిపోయినావు అమ్మ నువ్వు? వచ్చి ఉంచాను చాలా సంపాదించి ఆమ్దాన్ని మెచ్చిపోయినా.
దయ్యాన్ని ఎక్కువ వీడియో తీయనా?
సింగారంగా కొడుకుని పెళ్ళాన్ని ముద్దుగా చూసిపోయినా.
ఇంటి బిందెలు నీళ్ళు తీసుకురా. ఏ, ఇంటి బిందెలు నీళ్ళు తీసుకురా.
సప్పరిస్తాను, నాలుగైదు సప్పరిస్తాను.
లే. ఏం కనబడుతుంది? ఆ? లాస్ట్ లాస్ట్ మీద అట్లా ఏం చేయలేదు నన్ను పోతా అనుకున్నావా? ఏం చేయలేదు ఉట్టిగా అనుకున్నావా? ఆ? కంటికి కనవాలే నేను కంటికి
ఎవరాలు?
ఇంకా పోయినా కూడా ఏం ఆశ? ఏం ఆశ? నీకేం ఆశ ఇంకా? ఏం ఆశ ఇంకా నీకు? నీకేం ఆశ?
అవునేమే. ఏమున్నదమ్మా ఆయన దగ్గర రెండు ఉన్నాయి, అది ఒక్కరు పాస్.
లే.
నా పేరే yellamma, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు.
మంచి చెప్పినప్పుడు పోతే అయిపోతుంది కదా, మంచిగా చెప్పినప్పుడు. చేసింది ఎవరి కోసం? మన కోసమే చేస్తుంది, మంచిగా ఉండాలని చేస్తుంది.
రావే రావే చల్ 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 రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చి.
పోతలేదు పోతలేదు పోతలేదు.
దయ్యం పట్టిందా ఇప్పుడు ఆమెకి?
అల్లుడు అల్లుడు.
అలా అల్లుడు పట్టిందా?
అల్లుడు తుంకలు ఆశ తుంకల పడితే మత చెప్పలే.
కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరి ఆడుదామా సెల్లె పాడుదామా.
నా నేటి చెల్లెళ్ళలారా నా నల్ల వాసమ్మ కాయ చక్కెర చెల్లె మరి తెగ మరిచినారా మరిచినందుకు చెల్లె నా గౌన్లో ఉన్న నా పోతలింగ తామే మరి మరిచిపోయినల్లా మరి మన్నించు తామే మరి బాధెందుకు తామే మరి అందరికి సరిపోయా మరి నేనున్న తామే నా ఊరి కావాలి మరి సల్లంగా తామే మరి తల దూలుకోవాలి ఏడ ఉన్నా కూడా మరి కల చూడాలి తామే కట్టు కట్టుకే మరి నేనున్న తామే మరి బాధొద్దు తామే ఊరి ఊరుకే ఏ కట్టు లేదు మరి నేనున్నంత వరకు నిన్ను నిలబెడతా తామే నేనున్నంత వరకు నిన్ను మునిగిపోనీయను ఏడవద్దు తామే ఊరళ్ళకు తామే కల మంచిది కాదు పొలిమేర పోతల్లా నా పోతలింగ ఏడంగ తామే మరి నేనున్న తామే.
ఏ పోతలింగా నేర్చున్నావు, నువ్వు ఏడుస్తున్నావు ఊరుకు. పిందాన.
ఆ మత్తేడు మా ఊరాన ఎల్లమ్మో, మట్టేడు మా ఊరాన ఎల్లమ్మో.
అన్ని నువ్వు చెప్పి పెడితే అన్ని సరిగానే స్వామి, అన్ని నువ్వే వచ్చి పెట్టాలి, అన్ని నువ్వే.
ఆ మాసం ముందే అర్థమవుతుందా బిడ్డ? ఆ మాసం ముందే మంత్రగాళ్ళని పిలిచి నన్ను ఎన్ని కట్లలో పెడదామన్నా కూడా అర్థమైందా బిడ్డ? ఫస్ట్ ఫస్ట్ పోక పోకమే నా తమ్ముని కట్లలేసి మరి కల తిరిగిపోయిరు బిడ్డ. కల ఎవరు తెలుసుకోలేక కల మాయ బిడ్డ. మళ్ళీ చూసుకో బిడ్డ, నా బావ నరసింహుడు మరి కల చూసుకుంటా ఊరల్లా బిడ్డ కట్లిప్పుకుంటా మరి కల చూసుకుంటా వచ్చిండు. ఎవరిని బదనాం చేసేటందుకు కాదు బిడ్డ, ఇది తప్ప అని చెప్తున్నా. ఈ నర మారవాళ్ళకి ఎంత చెప్పినా కూడా చెవులు వినబడే బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? నరమానవులకు కల పాపిష్టి మనసులు ఉన్నారు బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? కలి కాలం బిడ్డ, కలి కూడు తిన్నా. అర్థమవుతుందా బిడ్డ? ఎవరికెవరికి కానకుండా కన్ను మిన్ను కానకుండా మరి ప్రవర్తిస్తున్నారా బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ?
అన్ని నువ్వే చూడాలి, అన్ని నువ్వే చూసుకోవాలి.
నా దాయి ఇక చూడు బిడ్డ, నా ఎకతలు చూడు బిడ్డ, నా ఇది నంచారి, మరి కాయ కొట్టలేదని మరి ఎలా మారుతుంది, నా తోడ పుట్టింది.
మహిమ గల్ల మంగళారం మెచ్చిన రోజు, తల్లికి ఇష్టమా రోజు, కోరిన కోరిక.
మరి నాకేది వాక, మరి నాకేది వాని మరి అడుగుతుంది బిడ్డ, నా బెల్లం సాకళ్ళు బిడ్డ, నాకు కాయ చక్కెర బిడ్డ, మరి నేనేం అడగలేదు బిడ్డ, నీ ఆస్తులు అడగలేదే, నీ పాస్తులు అడగలేదే, నా సత్తిరికం ఎంతుందో మరి అంతనే బిడ్డ, మరి నేను కళ చూసుకుంటా, అర్థమవుతుందా బిడ్డ?
అగరబత్తి ముట్టించి కొబ్బరికాయ కొట్టాపు. తెలిసి తెలియకుండా స్వామి తెలియదు, తెలిసి తెలియకుండా అన్ని నువ్వే.
నా తమ్ముడు అట్లున్నా కూడా ఎవరికి ఆపది బిడ్డ, మరి కళ చూపలేదు బిడ్డ, కట్లలో వేసినా కూడా మరి కళలు వచ్చి బిడ్డ, చెంప దెబ్బ కొట్టి నాకు ఇట్లుంది అక్క అంటుండు బిడ్డ. ఈ మానవులతోటి ఎంత చెప్పినా కూడా మరి పక్కదారి బిడ్డ, మరి పరబడతారు బిడ్డ, అర్థమవుతుందా బిడ్డ?
అన్ని నువ్వే చూసుకోవాలి స్వామి, అన్ని నువ్వే చూసుకోవాలి, అన్ని పక్క కొట్టేయాలి నువ్వే.
నేను భూమి మీద వారినాడు నాకు కష్టాలు తప్పలేవు బిడ్డ, అర్థమవుతుందా బిడ్డ? నా కడుపులో పుట్టినోని తోటే నేటి 24 ఏళ్ళు
నీ రూపు చూసే సక్కదనం yellamma ఓ yellamma నువ్వు సుల్లగమమ్మో చూడాలి.
నేను కలబాధలు పడ్డ బిడ్డ, అర్థమవుతుందా బిడ్డ? మీ మానవులదే కష్టాలంటారు, మరి నావి కష్టాలు కావు బిడ్డ.
నువ్వే చూసుకోవాలి స్వామి, అన్ని పక్క.
నవధాన్యాలు బిడ్డ మరి బిడ్డ, అర్థమైందా బిడ్డ?
ఉయ్యాలమ్మా. మీ అమ్మ ఎక్కడ పోయారా?
బిడ్డ, అందరు ఒకసారి బయటికి వెళ్ళిపోండి బిడ్డ.
అందరూ బయటకు పోయినాం, అందరు బయటకు పోరు.
అందరు ఒకసారి బయటకు పోయి మళ్ళా రాపోరు బిడ్డ.
మీరు కూర్చొని
నువ్వు కూర్చో బిడ్డ.
ఇంకొన్ని అన్ని చిన్న చూడు, అరటికప్పురం పిల్లలు.
రావు రావు తల్లి yellamma, రత్నాల రాశివే yellamma.
ఆహా, తాంబూలం ఉండదు చూడు.
మంచి చెప్పినప్పుడు ఉరికిపోతే అయిపోతుంది కదా తల్లి, మంచిగా చెప్పినప్పుడు. చేసింది ఎవరి కోసం?
పొంగబడరా పొంగబడమన్నా.
మన కోసమే చేస్తుంది, మంచిగా ఉండాలని చేస్తుంది. వద్దు వద్దు, ఆ ఫోన్ ఎందుకు కొట్టమంటారేమో పాపము.
పొంగబడరా.
దాన్ని ఎట్లేసి అధ్వానంలో. అవునేమే ఏమున్నదమ్మా ఆయన దగ్గర రెండు ఉన్నాయి, అది ఒక్కల పాసు.
లే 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 లే, ఏం కనబడుతుంది? ఆ? లాస్ట్ లాస్ట్ మీద అట్లా ఏం చేయలేదు నన్ను పోతా అనుకున్నావా? ఏం చేయలేదు ఉట్టిగా అనుకున్నావా? ఆ? కంటికి కనబడలే, నేను కంటికి కనబడతలేనా? ఎవరిని అనుకున్నావు?
మాట మళ్ళీ మసలు
ఆ? ఎవరిని అనుకున్నావు? ఎవరి దగ్గర కోవాలి, ఏడుకోవాలి, ఏడుకో అయితలేదా?
సైడ్ జరుగు. ఏమన్నా అంటే మనం కొడతాం.
ఆ? ఎవరు దొరకలేరా? నిన్ను కన్నా తల్లి ఉందిగా, వచ్చింది. ఆ?
పెట్టు పోతుంది.
నటించింది.
సప్పరి నాలుగైదు సప్పరి
జగదంబ కదంబ వన ప్రియ వాస విలాస నివాసరతే.
చేసింది బాగా.
హీరో తీసుకొని నాలుగైదు సప్పరి.
అప్పుడు ఆయన ఇబ్బంది పెట్టిండు, ఆయన ఇబ్బంది పెట్టిండు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తున్నట్టు మరి? మళ్ళీ వస్తావా?
ఏం సంపాదించి పెట్టిపోయి రామా?
పోతావా? బొందల మొక్కన పడి పోతావా? మళ్ళీ రావతావు?
ఏ స్వామి నాలుగైదు ఏ స్వామి హీరో తీసుకొని సప్పరి.
ఎప్పటిదాకా? ఎప్పటిదాకా?
దా. రావాలి మరి.
సప్పరి నాలుగైదు సప్పరి హీరో వాళ్ళు తీసుకొని సప్పరి.
కళ్ళు కనబడతలేవా? చెప్పు. దా.
ఏం సంపద సంపాదించి పెట్టిపోయినావు అమ్మ నువ్వు వచ్చి ఉంచేందుకు చాలా సంపాదించి ఆమ్దాన్ని పెట్టిపోయినా
పోతున్నావా?
దయ్యాన్ని ఎక్కువ వీడియో తీయను.
సింగారంగా కొడుకుని పెళ్ళాన్ని ముద్దుగా చూసిపోయినా.
ఇంటి బిందెలు నీళ్ళు తీసుకురా. ఇంటి బిందెలు నీళ్ళు తీసుకురా.
నేనే.
ఏ గిల్లుతా బిందెలు బిందెలు తీసుకురా.
తప్పరిసాను నాలుగైదు తప్పరిసాను తప్పరి నాలుగైదు తప్పరి.
ఇప్పటిదాకా ఫోన్ ఫోన్ అనుకున్నా, ఇప్పుడు మొత్తం కట్టడి చేస్తా. ఇది కాకపోతే వేరే వాళ్ళ దగ్గర పోతావుగా, పోతావుగా.
పోను పోను పోతున్నదా?
ఏంటి ఏడుకోవు, ఏడుకోతున్నావు?
ఎందుకు వచ్చింది అడుగు, ఎందుకు వచ్చింది అడుగు, ఎందుకు వచ్చింది అడుగు.
ఇక రాను
ఏడుదాకా ఎప్పటిదాకా చెప్పావు? ఎన్నిసార్లు చెప్పావు నాతోటి?
రాను ఇక రాను.
ఇవ్వలేదా బండారి?
ఇజ్జత్ లేదు, ఇజ్జత్ వేరు లేదా?
ఇవ్వలేదా? ఎన్నిసార్లు పోతాయి? ఎన్నిసార్లు వస్తాడు? మాట తీసుకుంటే మళ్ళీ రావద్దు.
నాకే భయం భయం అవుతుంది.
లే, లే. మాట తీసుకుంటే అసలు రావద్దు అసలు.
చెప్పలే అయ్యమ్మ చెప్పలే చిన్నట్టు లేదు.
అంటున్నాను.
మాట తీసుకొని రావద్దు. ఒక కొబ్బరికాయ నిమ్మకాయ తీసుకొని రా. కొబ్బరికాయ నిమ్మకాయ తీసుకురా.
మామా.
కొబ్బరికాయ
ఏ పోతలేదు పోతలేదు పోతలేదు.
దయ్యం పట్టిందా ఇప్పుడు ఆమెకి?
అల్లుడు అల్లుడు
అలా అల్లుడు పట్టిండా?
అల్లుడు తుంకలు ఆశ తుంకల పడితే మత చెప్పలే మత చెప్పలే అంటాడు అల్లుడు.
కొట్టాలి సప్పరియాలి.
కాదు,
ఎవరాలు?
ఇంకా పోయినాక కూడా ఏం ఆశ? ఏం ఆశ నీకేం ఆశ ఇంకా? ఏం ఆశ ఇంకా నీకు? నీకేం ఆశ
లేదంట, మంచి చేయలేరంట.
చెప్పాలి
ఇప్పుడు మొత్తం చెప్పపోవాలి. నీకు ఏమేదంట ఏం కావాలి చెప్పు.
అని
చేస్తూనే పోతా.
ఏమేది అర్థం చేయాలి? వెళ్ళిపోవాలి, లేకపోతే భూస్వాతి మీద పెట్టుకో అయిపోతావు. నేను చెప్తున్నా, కట్టడి చేస్తా మొత్తం. ఇప్పటిదాకా పోని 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 నాతో కాదా?
నీతోని కాదు, కాదంటే కాదు, కాదంటే కాదు,
ఏడంగా కాదు, కాదు చెప్పు, ఏడంగా కాదు. కాకపోతే నేను దేవతనే కాదు కదా.
నీతోని కాదు, కాదంటే కాదు.
కొన్ని పోయి కొన్ని పోయి పోతున్నావా? పోడు కాదు, అన్ని ఎత్తుకోవాలి. దొంగ ఓడు కాదు.
మళ్ళా ఇటే మళ్ళీ వస్తే ఏం లేదు నీ పని.
చెప్పాలి. కాదు, దొంగ ఓడు కాదు, అన్ని ఎత్తుకోవాలి.
పోక
ఏమి ఇయ్యదు మళ్ళీ ఇక్కడికైనా రావద్దు నువ్వు, అర్థమవుతుందా? రావద్దు, వస్తే పోసి నింగళాలు పెడతా, అర్థమవుతుందా?
ఇదేం సంగ నాకు నీకు వస్తావమ్మా? నీకే
ఏం
నయం బాగానే ఉన్నది సింగారం. ఎవరు కాకుంటే ఒకరు లేపా తెలియదా?
ఏం పేరు?
సంఖ నాకుంటా ఈ టెంకాయలో తిరుగుతున్నా నేను. ఏమన్నా నాకుంటా వస్తావా మీ ఇట్లకెళ్ళి?
ఏమైంది నీకు?
రెండు మూడు ఉన్నది ఉన్నట్టు తప్పరిస్తే ఈ టెంకాయలో రాకుండా అవుతారు మళ్ళా.
ఇక జంగిల్ ఊతలు బాగా ఊరుకొస్తున్నారు. రాయి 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 తవ్వకు.
ఇది అడగోలు ఉంది కదా,
కాదు, ఆ చక్క రోడ్డు ఇచ్చిపెట్టి ఈ రోడ్డు బాగున్నట్టుంది మీ రోడ్డు.
ఈ టెంకాయలు వచ్చి మాకు కాసు నువ్వు గుర్తు వచ్చి అవి అడుగుతారు, నెత్తి అడుగుతారు గుర్తు వచ్చి ఈ టెంకాయలు వస్తే.
ఇక్కడ పక్కన ఇదివరకు కూడా ఇక్కడ దొంగ వేసిండు.
తెలుసుకో తెలుసుకో. ఏంది గడుకోసారి అట్లా
మరి అడుగడుగుకే
గొల్లెమ్మ సూది కొడుకులు పెట్టి ఆదర పెట్టేది మళ్ళీ ఇంకోసారి వస్తే ఏం లేదు.
మరి చిక్కుళ్ళ మీద మరి కల చూపుకుంటా
మంచితనంగా వదిలిపెట్టేది లేదు.
మరి నేనున్న తండ్రి
రావద్దు, నాకు దగ్గరికి రావద్దు, నా పిల్లల జోలికి రావద్దు.
రావద్దు కాదు బిడ్డ, వచ్చేటట్టు చేసిరు.
చెయ్యి చెయ్యి, నేను వద్దా అంటున్నా.
అర్థమైతే లేదా బిడ్డ? ఆ మాసనాడు నల్ల కోడి రక్తం తీసుకుపోయి మీ పేర్లు చెప్పి బిడ్డ అటు ఇటు కాకుండా నడమ పోసొచ్చిరు బిడ్డ.
ఆమెకి నీకు నువ్వు చేయాలి.
అర్థమవుతుందా బిడ్డ?
గల్ల pochamma శాంతించు తల్లి, మా ఇంటి yellamma దీవించు తల్లి.
ఇక చూడలేక నీవు అనుకుంటే కాదు, మరి నేను అనుకుంటే కాదు, మరి కళ చేసిర్రు బిడ్డ.
మాకు తెలియదు అవన్నీ ఏం చేసి వచ్చిర్రో మనకేం తెలుసు పిన్ని.
మరి కళ్ళ కోసం మరి కళ చూస్తున్నారు కానీ చిన్న బాలుతో సహా మరి మట్టు పెడదామా అని మరి అవరతం చేసి మరి ఇడిచిపెట్టారు బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? మరి ఏడున్నా కూడా మరి కళ చూసుకుంటున్నా.
వాళ్ళనే చూసుకో,
మరి వాళ్ళనే చూసుకో స్వామి. మరి
వాళ్ళనే చూసుకో.
అర్థమవుతుందా బిడ్డ?
ఎన్ని చేసినా వాళ్ళకే చూపి.
చెప్పింది శవనం పెట్టు బిడ్డ.
చెప్పు సార్.
అర్థమవుతుందా బిడ్డ?
అర్థమైంది అర్థమైంది
నల్ల నువ్వులు ఆవాలు. అర్థమవుతుందా బిడ్డ?
అర్థమైంది.
తను కన్నది కన్న తల్లితే ఇంత చీర. అర్థమైందా బిడ్డ? తన చీరలనే కట్టి తన బొంద కాడ వాత పెట్టిన బిడ్డ, తనిగా రాడు. అర్థమవుతుందా బిడ్డ? అవి వాత పెట్టి ఒక పాలకాయ కొట్టి వానికి
మనం పోవచ్చు
స్వామి ఇది పోవచ్చా?
ఇష్టమైంది పెట్టి. అర్థమవుతుందా బిడ్డ?
అడుగు, మేము పోవాలా బుజ్జి పోవాలా అడుగు.
ఏదైనా సరే మరి నేను కల చూసుకుంటా.
ఈ బాల పోవచ్చా?
అర్థమవుతుందా బిడ్డ? అందరు పోవచ్చు బిడ్డ, ఏం కాదు. అర్థమవుతుందా బిడ్డ?
అర్థమవుతుంది స్వామి,
మరి ఏది ఏమి కాదు. మరి నేనున్నంత వరకు మరి కల చిక్కులు రాకుండా మరి నేను కల చూసుకుంటూనే. అర్థమవుతుందా బిడ్డ?
అర్థమైంది.
అర్థమవుతుంది.
వీటితో నాడు కట్లు బంద్ అయ్యి మళ్ళీ రాకుండా ఉండాలంటే మరి చెప్పినట్టు చెయ్యాలి.
చేస్తాం
చేస్తాం చేస్తాం
అర్థమవుతుందా బిడ్డ?
చేస్తాం చేస్తాం.
చేస్తాము, నువ్వు అనుకున్న పని చేస్తా నేను.
నా కొడుకు దగ్గరికి రావద్దు.
మరి నన్ను నమ్మినంత వరకు నిన్ను ఆగం చేయలేదు.
నమ్ముతా ఇప్పటి నుంచి. ఏం ఆగం చేయలే నన్ను.
అర్థమవుతుందా బిడ్డ?
ఆగం చేయలేదు. నేను నీ మీద అబద్ధాలు ఆడి నన్ను ఆగం చేయలేదు, నన్ను కాపాడుతూనే ఉన్నావు. ఇంకెంతగానే నేను చేయొచ్చు చెప్పు మరి. నేనే నువ్వేం నీతోనే పని ఉంది ఇప్పుడు నాకు. మరి రా నీలేంది అక్కడ పెద్ద లేంది.
వస్తామని చెప్తానే ఉన్నా.
దులిపింది ఈకలతో దులిపింది.
దొంగ జాడిస్తే చక్కగా అవుతుంది మరి.
మళ్ళీ ఇంకొకసారి వస్తే ఆట
ఆతనా ఏం చేస్తావు?
బాగానే ఉన్నా, నాకేమైంది?
పట్టుకొని పిల్లల పోతే ఆ పిల్లల పోతే ఆట పెడతారు.
కొంగు పట్టు బిడ్డ, కొంగట పట్టు.
ఇది ఇప్పు కొంగు.
21 రోజు నీ బిడ్డను మాత్రం ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళనీయకు బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? వెళ్ళిపో బిడ్డ.
గురుగులు బొమ్మలు yellamma, గుల్లెన దీపాలు yellamma, యాడికి పోతవు yellamma.
అట్లనే
కాలు సైడ్ సామి.
అన్న ముంగల్ కాటుంది.
ఎవరినేమన్నాడు? ఏమంది వీడియో?
అవి రావా, ఇంత బొట్టు పెడుతుందేమా? ఓ పిల్ల బొట్టు పెట్టుమని అవి చెప్పు. ఆ బుజ్జి నా బుజ్జిని కూర్చో.
కూర్చోండి మీరే.
మీరు శాంతి అయిందా? బుజ్జి రాకు గుమ్మడికాయ కొట్టండి కొట్టండి.
లాస్ట్ కొడతారంట
బుజ్జిని ఓని వద్దంట.
21 రోజు దాకా పోనొద్దంట. ఊకే మొత్తుకోకు.
21 రోజు, 21 రోజు దాకా నువ్వు దడ మీద ఎట్టే తెగుతుంది.
మొత్తుకున్నాం అనుకో.
దగ్గరకా దగ్గరకమ్మా, నువ్వు దగ్గరకా.
కొత్త ఇంట్లో మాత్రం నా లగ్గం చేయి బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? అర్థమైందా బిడ్డ? నువ్వు నన్ను ఎంతెంత కొలిస్తే అంతంతా నీకు నేను కలగ చూపుతానే బిడ్డ.
చేస్తా నేను అనుకున్నా.
అర్థమవుతుందా బిడ్డ? అప్పుడున్న సిక్కులు ఇప్పుడు లేవు కదా బిడ్డ, అవునా కదా?
లేవు లేవు, తొలిగినాయి, మంచిగా అనిపించింది.
సిక్కులు తొలగినాయి కదా. నీ బాలుడు కూడా ఆ గడ్డాల పులి కూడా పక్క పోంటి పోతుంటే కూడా నీ తొవ్వర నిన్నబెట్టినా తినబెట్టలేదా?
పెట్టినావు.
అర్థమైనా కదా? ఏది కూడా ఏ ఆటంకం లేకుండా కూడా అన్నిటికని సరి చూస్తున్నా లేదా బిడ్డ?
చూస్తున్నా, నేను అనుకున్న పని ఎందుకు అయితే లేదు నాకు.
అవుతుంది బిడ్డ, ఏం చింత ఏం లేదు. ఇప్పుడు ఇంకా మంచిగా అయితే బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? చింత ఏం లేదు, బాధ ఏం లేదు.
నేను కూడా తెలుసుకోవాలి నాకు తెలుసు.
నన్ను అడగలేదు కానీ
నా పుల్లకి
బిడ్డ నువ్వు పోయిన పని కూడా మంచిగా అయితే చూడరా. నువ్వే పని అయితే మనసులో అనుకుంటున్నావో ఆ పని అవుతుంది బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? ఇప్పటి నుంచి కూడా ఆలోచించి బిడ్డ మరి పనులు చెయ్యి బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? అవుడవుడు వాడి లేనిపోని దాంట్లో మరి కాలు పెట్టకరా నీవు. అర్థమైందా బిడ్డ?
బిడ్డ పిల్ల ఆ పిల్లది అడుగు, నువ్వు ఇప్పుడు అడుగు.
మరి ఏ పని చేసినా కూడా ఇంకా ముందు బిడ్డ మరి 10 సార్లు ఆలోచించి మరి కళ చెయ్యి బిడ్డ.
ఆమె ఎట్లన్నా చేసిందో మన అన్నది
అర్థమవుతుందా బిడ్డ?
జర అడుగు.
మరి పక్క పంటలు కూడా గుంతలు నూకుదామని మరి కళ చూస్తారు కానీ నువ్వు మంచిగా ఉండాలిరా. 10 10 సార్లు ఆలోచించి మరి పనులు చెయ్యాలిరా.
ఏ పని కాడద్దు, ఒక్కడే చూసుకో ఒప్పుతుంది.
అర్థమైందా బిడ్డ? ఇప్పటి నుంచి బిడ్డ నీది పూల దారిరా. మరి నేనున్న బిడ్డ మరి నా సిన్నిలాగా నా పూజలున్నన్ని రోజులు మరి ఏ చింత లేకుండా నీతో ఒక కడ్డం పడకుండా మరి నేనుంటా బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ?
అమ్మాయి బాగాలేదంటే చెప్పమ్మా.
ఇక చూడు బిడ్డ, నీవనుకున్నట్టు బిడ్డ బయటి మొక్కాన పోతే నీ మనసులున్నదొకటి బయటికి అనుకుంటున్నదొకటి.
అది చెప్పు.
ఎప్పటికున్నా కూడా బయటోళ్ళు బిడ్డ మన సేరు తినేటోళ్ళే గాని మనకు పెట్టేటోళ్ళు కాదే. అర్థమవుతుందా బిడ్డ? ఎవరైనా కూడా కొంచెం ఆలోచించి మరి పనులు చేయాలనే. అర్థమవుతుందా బిడ్డ? నువ్వు వేరే మనం పోదామనుకున్నా కూడా ఆడ కూడా బిడ్డ కొన్ని సిక్కులు వాళ్ళు తెచ్చుకుంటావే. అర్థమవుతుందా బిడ్డ? ఈడి నుంచి బిడ్డ నువ్వు బయట వాళ్ళకు పోతే భూమమ్మ పాలు కలయవు బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? నువ్వొక చోట నీ కొడుకు ఒక చోట మరి కలైతారు బిడ్డ.
అవి నీవు బిడ్డ న్యాస మరబెట్టుకోకు న్యాస. అర్థమవుతుందా బిడ్డ న్యాస? ఒక జాగనుంటే న్యాస మీరు కూడి ఉంటారు న్యాస. లేకపోతే బిడ్డ న్యాస నువ్వు భూమి పాలు న్యాస. వాడి రోడ్డు మీద బిడ్డ న్యాస బిచ్చపోని లేక న్యాస మరి జోల ఎత్తుకొని న్యాస మరి కల తిరుగుతాడు బిడ్డ న్యాస. అర్థమవుతుందా బిడ్డ న్యాస? మన స్వార్థముకు బిడ్డ న్యాస మన పిల్లల్ని బలి చేయొద్దు బిడ్డ న్యాస. అవునా కాదా బిడ్డ న్యాస? నేను చెప్పినట్టు చేస్తే న్యాస వాడు కలలకు రాడు బిడ్డ న్యాస. అర్థమవుతుందా బిడ్డ న్యాస? అచ్చర బేరం బిడ్డ న్యాస బేడేసుకో బిడ్డ న్యాస. నా పేరు మీద న్యాస. అర్థమవుతుందా బిడ్డ న్యాస? ఆ చిన్నలాగకు కూడా న్యాస బేడి కొట్టే బిడ్డ న్యాస. అర్థమైందా బిడ్డ న్యాస?
అది ఆ స్వామికి అది చెప్పండి.
ఇక చూడు బిడ్డ, నా పేరు మీద నా అక్షరాలు వందము. అర్థమవుతుందా బిడ్డ? ఓ నా సిన్నిలాగా అర్థమవుతుందా?
నీకంట.
అర్థమవుతుందా?
బాబు చిచి.
పనేక పనేక.
నా అక్షరాలు కొట్టి బిడ్డ బేడ వేసుకో బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? కానీ ఎవరు కూడా మీరు నన్ను తాకాలన్నా కూడా ముందు నన్ను తాకాలి బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ? ఇంతవరకు మరి నాకు సెలవు అనుకుంటున్నా బిడ్డ. అర్థమవుతుందా బిడ్డ?
ఈ బాలకు చెప్పండి.
చెప్పు అమ్మా.
స్వామికి చెప్తాను.
ఇక చూడు బిడ్డ మరి నా సిన్ని భక్తుడు న్యాస, నా భక్త ప్రహ్లాదుడు న్యాస, మరి నన్ను పిలుస్తుండు బిడ్డ న్యాస, నా పూజలాలందు న్యాస, మరి కలయింది బిడ్డ న్యాస. అర్థమవుతుందా బిడ్డ న్యాస? మలగడికి వచ్చినప్పుడు న్యాస నా వారముల్ల బిడ్డ న్యాస నువ్వు తెలుసుకో బిడ్డ న్యాస. నీకు కావాల్సింది బిడ్డ న్యాస నీకు కలేస్తుంది బిడ్డ న్యాస. అర్థమయ్యిందా బిడ్డ న్యాస?
చేసినావా?
నీకంతవరకే బిడ్డ న్యాస. నీ సిక్కులు కూడా కలిసి కల తొలగిపోయినాయి బిడ్డ.
హలో.
అర్థమవుతుందా బిడ్డ? ఎవరు వచ్చి కూడా నీ బాలను తీసుకుపోవాలనుకున్నా కూడా వాళ్ళ తరం కానీ అని బిడ్డ.
అయితే గా ఫోటో పంపించారు, ఫోటో పెట్టారు ఒకటి.
అర్థమవుతుందా బిడ్డ?
అదొక్కటి అదొక్కటే చేతిలో.
ఇది నువ్వే ఇదే నీకు పంపించారు.
నువ్వు చేయకుంటే అయిపోయింది.
ఇప్పుడు నేను ఫోన్ చేసి వస్తుంది ఫోటో.
నేను చెప్తాను.
మనం ఏదో.